డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను. ఈ ప్రజెంట్ అయితే కొంచెం మొక్కజొన్నలో పురుగు సమస్య ఉంది కాబట్టి పురుగు సమస్య మందులు మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి. అందులో వచ్చేసి ఒకటి బార్జెట్ అయితే మొక్కజొన్నలో బాగానే ఉంటుంది. ఈ బార్జెట్తో పాటు దీని కాంబినేషన్లో మీరు బయోవిటా కలిపి వాడుకున్నట్లయితే మొక్క అనేది నీకు మొదటి నుంచి కర్ర అనేది దొడ్డుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొక్కజొన్నలో వచ్చేసి మీకు ఈ బార్జెట్ మరియు బయోవిటా ఈ కాంబినేషన్లో వాడితే మొక్కజొన్నలో కర్ర అనేది దొడ్డుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మీరు వేసుకునేటువంటి ఎరువు కట్టలు వచ్చేసి ఈ బయోవిటా గ్రాన్యూల్స్ కూడా కలిపి చల్లుకున్నట్లయితే ఈ బయోవిటా గ్రాన్యూల్స్ వల్ల కూడా నీకు మొక్కజొన్న వేరు వేరు అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు మొక్క కూడా మొదల నుంచే కాండం అనేది దృఢంగా బలంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాని ద్వారా కూడా నీకు మొక్క అనేది ఈదురుగాలులు వచ్చినా కూడా పడకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు వేసుకునేటువంటి ఎరువు కట్టలో ఈ మొక్కజొన్నలో కంపల్సరీ మీరు బయోవిటా లాంటిది వేసుకునే ప్రయత్నం చేయండి. మీరు మొదలుగానైతే మందు వాడేటప్పుడు బార్జెట్ వాడుకున్నట్లయితే దీనిలో ఎమామెక్టిన్ మినిట్తో పాటు నోవల్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తాయి కాబట్టి మొక్కజొన్నలో. దీంతో పాటు దీని కాంబినేషన్లో బయోవిటా కలిపి వాడుకుంటే కర్ర కూడా మీకు దృఢంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మూడు ఇవి రెండు కాంబినేషన్లు వాడుకోండి ఫస్ట్ అయితే. మెయిన్గా మొక్కజొన్నలు, ఎందుకంటే మనకి ఈ సంవత్సరం పత్తి పంటలు అనుకున్నంత దిగుబడి రాకపోయేసరికి చాలామంది రైతులు మా సైడు మొక్కజొన్న వైపు మొగ్గు చూపుతున్నారు. ఆల్రెడీ మేల్ ఫీమేల్తో పాటు లోకల్ మొక్కలు కూడా చాలా మా సైడ్ వేశారండి. కాబట్టి మొక్కజొన్నలు అయితే మీకు వీలైతే నేను చెప్పినటువంటి కెమికల్ సంబంధించిన మందులు వాడుకోండి. మీకు దాదాపుగా 40 నుంచి 40 క్వింటాల మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి కూడా మీరు వచ్చేసి కొంచెం ప్రాసెసింగ్ చేసుకొని దగ్గర దగ్గర వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు అనుకున్నటువంటి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఎర్రనల్లి ఎక్కువగా ఉందని చెప్పి ఒక raithu అడుగుతున్నారు. ఎర్రనల్లికి వచ్చేసి మనకు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయండి. ఉన్న వాటిలో కొంచెం మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి అనేది బాగానే ఉంది రిజల్ట్. ఇది పోర్షన్ అని ఉంటుంది మనకు, ఎటాక్సిజోల్ టెక్నికల్తో పాటు అమామిక్తిన్ ఉంటుంది కాబట్టి ఇది ఎర్రనల్లి మీద పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వాడుకోవాలనుకుంటే ఇది వాడుకోండి. ఇది మీకు సుమిటోమో కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. మనకు సుమిటోమో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. మనకు ఒమైట్ కూడా ఉంది కానీ మీకు బాగున్నట్లయితే ఈ పోర్షన్ వాడుకోండి, లేదనుకుంటే ఒమైట్ రోగరు దాంతోపాటు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. వాడుకోవాలనుకుంటే అట్లా కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి. లైవ్లో ఉన్నవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కన్నమ్మ అని ఉంది, హాయ్ అండి. ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను.
అన్న ఇంకోటి నిక్కి నాని అప్సలడ క్రాప్ సెట్టింగ్. క్రాప్ సెట్టింగ్ వచ్చేసి మీకు డెలిగేట్ ఫరక్రమ్ వాడుకోండి అన్న. డెలిగేట్ ఫరక్రమ్ బాగుంటుంది మీకు, అది మీకు చూపిస్తాను ఒక నిమిషం. ఇది ఫరక్రమ్ అనేది మనకు ఫ్లవరింగ్ బాగున్నప్పుడు మా సైడ్ ఎక్కువ వాడుతుంటారు. ఇది ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది మనకి ఫరక్రమ్ అనేది. ఇది నీకు మెయిన్గా క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది అన్న. ఈ ఫరక్రమ్తో పాటు దీని కాంబినేషన్లో డెలిగేట్ కాంబినేషన్ వాడుకోండి. డెలిగేట్ ఫరక్రమ్ కాంబినేషన్ బాగుంటుంది మీకు. ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి మీరు, బాగుంటుంది రిజల్ట్. ఫరక్రమ్ మరియు డెలిగేట్ ఈ కాంబినేషన్లో వాడితే కంపల్సరీ క్రాప్ సెట్టింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి జోల్ట్ కాంబినేషన్ అడుగుతున్నారు. జోల్ట్ కాంబినేషన్ వచ్చేసి మీరు జోల్ట్లో జానీ కానీ, జానీ కాకుండా ఓమైట్ కానీ, అబాసిన్ కానీ ఈ మూడు కలుపుకున్నా పర్లేదు మీకు జోల్ట్ కాంబినేషను. ఇంకోటి పచ్చ రెక్కల చిలుక ఉంది. పచ్చ రెక్కల చిలుక అంటే మీరు దానికి వచ్చేసి రాన్ఫిన్ వాడుకోండి అన్న. రాన్ఫిన్ కానీ లేకపోతే మీకు డొరిటో అని ఉంటుంది పిఐ కంపెనీలో, మనకు ఇండోఫిల్ కంపెనీలో కిబుకో అని ఉంటుంది, అది మీకు బాగుంటుంది పచ్చ రెక్కల పురుగు అయితే. ఈ మొక్కజొన్నల పురుకే ఇవ్వదాకా చెప్పడం జరిగిందండి మీకు. మొక్కజొన్నకు సంబంధించినటువంటి పురుగు మందు వచ్చేసి అదామా కంపెనీలో బారజెడ్, దాంట్లో టెక్నికల్ వచ్చేసి మనకు ఈ నోవెరాన్ టెక్నికల్తో పాటు ఇమామెక్తిన్ బెంజేట్ ఉంటుంది. అదే పితోరా కూడా ఉంటుంది కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం అయితే ఇప్పుడు లేదు కాబట్టి మీకు తక్కువ ఖర్చులోనే ఈ కాంబినేషన్ వాడుకొని మొక్కజొన్నలో మీకు ఈ బార్జెడ్ అనేది మనకు బాగా పనిచేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు దీంట్లో బయోవిటా కలిపినట్లయితే నీకు మొక్క అనే కర్ర మొదల నుంచే దృఢంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బయోవిటాతో పాటు బార్జెడ్ కాంబినేషన్ వాడుకోండి. ఈ రెండు కాంబినేషన్ వచ్చేసి మీరు ఎకరానికి వచ్చేసి చిన్న మొక్కలే కాబట్టి 5-6 పంపులే పడతాయి కాబట్టి 250 ml 250 ml సరిపోతాయి మీకు. కొంచెం లైవ్లో ఉన్నవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని కొంచెం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
దీంట్లో పెద్ద రకం మొక్కలు ఉన్నాయా?
కుళ్ళ మొక్కలు అయిపోయినాయి.
కాదు, అవి పెద్దవి, పెద్ద రకం అంటున్నాయా?
817 అనే అవే ఉన్నాయి, లేవు అయిపోయినాయి,
వాళ్ళు సీతంపేట వాళ్ళు ఫోన్ చేసిండ్రు,
అయిపోయినాయి అని చెప్పు.
అట్నే చెప్పిన ఏడ దొరకాయని. మరి ఏమంటావు?
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న. రాన్ఫిన్ డోస్ 1 ఎకర్. రాన్ఫిన్ వచ్చేసి నీకు నా 200 లీటర్ల నీటికి వచ్చేసి మనకు 500 ml సరిపోతుందండి. కాశీ అట హాయ్ అండి. మీకు రాన్ఫిన్ వచ్చేసి 500 ml సరిపోతుంది. నీ కాస్ట్ కూడా 1500 నుంచి 1600 మధ్యలో ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి తేడా ఉంటుంది. మినిమం అయితే 1500 1450కే అమ్ముతున్నాము. మీ ఏరియాని బట్టి రూపాయి తేడా ఉంటుంది.
గోపి బుక్ అట, హాయ్ అన్న, hi bro. Second step second క్రాప్కి వచ్చేసి యుమిసాలను మోనో కొట్టుకోండి అన్న. యుమిసాలు మోనో కొట్టుకుంటే నీకు సెకండ్ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పండగ ప్రాబ్లం ఉంది అనుకో, పండగ ప్రాబ్లం అయితే మీరు అవతార్ వాడుకోండి. అవతార్లో మీకు జీనిప్తో పాటు ఎగ్జాకంజల్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి అవతార్ బాగానే ఉంటుంది. అవతార్ తీసుకొని వాడుకోండి. మీరు అవతార్తో కాసు బీ కాంబినేషన్ వాడుకోండి. సెకండ్ స్టెప్ రావడానికి చెప్పడం జరిగిందండి. యుమిసాల్తో పాటు మోనో కాంబినేషన్ వాడుకోండి. యుమిసాల్ వచ్చేసి మనకు పిఏ కంపెనీ ఉంటుంది, దాంట్లో యుమికస్తో పాటు ఫల్విక్ యాసిడ్ ఉంటుంది. దాంతోపాటు మీరు మోనో క్రోటోపస్ వాడుతుంటారు కాబట్టి సెకండ్ స్టెప్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం సెకండ్ స్టెప్ చేసుకోవడానికి చాలా వరకు ఎక్కువ మనం వాడేది ఈ ప్రోజీ బీజీ వాడుతుంటాం, కానీ కొంచెం గనక గనక దూరం వస్తాయి కాబట్టి థర్డ్ స్టెప్ కింద వాడుకోవాలి. సెకండ్ స్టెప్కి అయితే ఇది అవసరం లేదండి. ఈ థర్డ్ స్టెప్కి వాడుకోం, మనకు మూడో స్టెప్ అనేసరికి వాడే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇదైతే అవసరం లేదు. ఇంకోటి మీరు వాడుకోవాలనుకుంటే ఇది వాడుకోవచ్చు, ఓసీ అనేది. ఇది కూడా మనకు జిబ్రలిక్ యాసిడే, కాకపోతే 0.001% ఉంటుంది కాబట్టి దీని ద్వారా కూడా నీకు సెకండ్ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి అన్న, నల్ల తామర పురుగు ఉంది. నల్ల తామర పురుగు ఆల్రెడీ నేను వీడియో చేశానండి, నిన్నటి వీడియో అదేనండి. మీకు ఇది అదే నల్ల తామర పురుగు బాగుంటే దీనిలో అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడుకోండి. సిముడిస్తో పాటు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఈ నల్ల తామర పురుగు బాగానే పనిచేస్తుంది. లేదనుకుంటే ఇది దీంతో పాటు ఉలాల కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. మీకు ఉలాల అంటే మన దగ్గర యూపీఎల్ ఉంది, బేర్ది ఉంది. ఇది ఏమో మనకు బేర్ కంపెనీ ఉలాల 2 కిలో అని ఉంటుంది. ఇట్లా ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా నీకు నల్ల తామర పురుగు కంట్రోల్ చేసుకోవచ్చు. గ్రాసియాతో పాటు 2 కిలో అంటే ఉలాల టెక్నికల్, ఇది కూడా బాగానే ఉంటుంది. లేదనుకుంటే సిమ్ముడిస్తో పాటు అక్టార్ లిక్విడ్ ఈ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఇంకోటి అన్న, విల్వుడ్ కంపెనీ వారి బ్రాండ్ ఎందుకు పనిచేస్తుంది? అది మనకు ఐడియా లేదండి, అది ఏంటిది అనేది. జోల్ట్ వచ్చేసి నీకు 250 ml సరిపోతుంది ఎకరానికి.
అరే దీనిలో ఏం కొట్టాలరా? ఆయన వీడియో
మీ కాస్ట్ కూడా 750 800 అట్లా పడుతుంది.
తోటలో నాలుగు పంపులు, నాలుగు పంపులు తప్పుదులా
తప్పు దీంట్లో దేనికి?
తప్పుదులా తోట కదా
ఇది కాదా?
దాంట్లో కలుతుందారని నిన్ను అడుగుతాను, అందుకే అడిగా. మా రోగాలు లేదట్రా.
రోగారు వస్తుంది అలా, రోగారు ఒక గంట వరకు వస్తాయి కావచ్చు.
తక్కువ లెసన్ కలవదా?
అన్న
తక్కువ లెసన్ కలుపుతా
లిసెంట్ అన్న, ఏ లిసెంట్ అన్న అసలు తప్పులు ఉండే ఆ స్టాప్ ఉంటుంది, ఆ కాయమచ్చ వస్తుంది.
కలవదు. అర్థం కాదు.
ఫ్లవర్ బూస్టర్ చెప్పు. ఫ్లవర్ బూస్టర్ అంటే మీకు బూమ్ ఫ్లవర్ ఒకటి బాగానే ఉంటుంది. ఇంకోటి ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టార్ ఉంటుందండి. ఆర్టిస్టార్ కూడా నీకు ఫ్లవరింగ్కే. న్యూట్రియన్స్ ప్రాబ్లం ఉంది. న్యూట్రియన్స్ అంటే మీకు అది ఏ న్యూట్రియన్స్ మీకు
లేకపోతే ఇది కలుస్తారా?
ఏముంది పేరు ఎంకా అన్నట్టు.
ఈ దొంగ కలుస్తారా?
అది మీకు న్యూట్రియన్స్ ప్రాబ్లం చెప్తున్నారు కానీ మల్టీ మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి మనకు.
ఉంటుంది కదా, కలిపితే
మీకు ఏ న్యూట్రియన్స్ ప్రాబ్లం ఉంది? పొటాషియం, మెగ్నీషియమా, కాల్షియమా, జింక్, ఐరనా, దాన్ని బట్టి న్యూట్రియన్స్ వాడుకోవాలన్న.
నాలుగు పంపులేనా?
నవీన్ అంటే హాయ్ బ్రో. అందరికైతే గుడ్ మార్నింగ్ అండి.
ఎండ వస్తుంది, ఎండ వస్తుంది.
ఎండా వస్తుంటే 6 తేగాలు
అది నాలుగే వస్తాను.
6 తేగాలు పోయినంత
ఇక్కడ పెట్టిన 10 30 గుంటలు.
ఎంత సేమ్
ఇంకోటి చాలా వచ్చింది
30 మీరు 5 తేవాలు కొట్టాల్సింది కదా. 5 తేవాలు
నేను నాలుగే కొడతాను.
బూడిద తెగులు ఉందండి మీకు
ఎంత కానీ 5 తేవాలు కొట్టుకుంటే ఏది రేటా 900 కొట్టు.
అది ఎంత పడుతుంది?
నాయక్ గారు?
అది
బూడిద తెగులు అది ఏంటి అర్థం కాలేదు నాకు. ఇంకోటి హాయ్ అని పెట్టారు శ్రీనివాస్, హాయ్ అండి.
1400. మంచిగా పనిచేస్తాయా? అంటే ఇది ఎంత పడుతుంది మరి?
అది ఒకటే 1500.
ఇంకోటి అన్న తెగులు అండ్ న్యూట్రియన్స్ స్ప్రే చేయకూడదండి. అలా చేస్తే నీకు ఏదైనా ఒకటే మందు పనిచేస్తుంది. తెగుళ్ళ మందులు ఎప్పుడైనా న్యూట్రియన్స్ కలపకూడదు. సిద్ధార్థ అట. ఈ ఫ్లవరింగ్ వచ్చేసి మార్కెట్లో చాలా ఉన్నాయండి.
ఇదే వస్తారా?
నీకు ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఒకటి బూమ్ ఫ్లవర్ మన దగ్గర ఉంది. ఇది మనకు నైట్రోబెంజిన్ వచ్చేసి 20% ఉంటుంది మీకు బూమ్ ఫ్లవర్. ఇది నీకు పూత రావడానికి చాలా బాగా పనిచేస్తుంది ఇది నీకు పూతకే.
అది మంచిగా.
ఇంకోటి లైక్ కొడితే మీరు అది నేను హైలో పెట్టానండి, అది ఎవరికి కనిపించకుండా. లైక్ కొడితే అది నాకే కనిపిస్తుంది, మీకు ఎవరికి కనిపించదు అది లైక్ కొడితే.
ఇది దేనికైనా పనిచేస్తుంది? దేనికి?
ఇంకోటి కెన్స్టార్ ఆర్టిస్టార్ 1304 స్ప్రే చేయొచ్చు అన్న.
అదే ఇప్పుడు ఏమన్నా నల్లి
కెన్స్టార్ ఆర్టిస్టార్ అంటే ఓకే, మళ్ళీ 13045 అంటే మీరు అవసరం లేదండి. ఆర్టిస్టార్ కొడుతున్నారు కాబట్టి 13045 అవసరం లేదు.
ఇది
నా కాయ వంకర తిరుగుతుందంటే మీకు మార్షల్ కానీ, లేకపోతే అటాంకు కానీ, వైజాగో కానీ, సుమి ప్రింట్ లాంటి కొంచెం కాయ నీకు మిర్చిగా వల్ల వస్తాయి కాబట్టి దానికి సంబంధించిన మందులు వాడుకోవాలన్న.
మళ్ళీ మీరు ఎట్లా పోతారా? మళ్ళా మళ్ళీ దిద్దురా
నీకు మిర్చికి వచ్చేసి ఇది మార్షల్ టెక్నికల్, ఇది కాయ మచ్చ మీద పనిచేస్తుంది. ఇది ఒకటి మన మిర్చిగా మీద పనిచేసే మందు ఇదైనా కూడా, ఇది కూడా అదే, ఇది అదే. ఇంకొకటి కూడా ఉంటుంది సుమి ప్రింట్ అని ఉంటుంది, ఇది కూడా నీకు పనిచేస్తుంది.
సురేష్
ఓకే, thank you అన్న. Hi bro. Crunch gold ఎకరానికి ఎంత అంటే నీకు అది 100 లీటర్ల నీటికి వచ్చేసి 250 ml సరిపోతుందండి.
డైరెక్ట్గా పొలం ఇది ముద్దు కదా,
100 లీటర్ల నీటికి 250 ml అది.
ముద్దు కదా, ముద్దు పని
అన్న కాయమచ్చ విపరీతంగా ఉంటే మీరు ఆ M45తో పాటు రోకో కొట్టుకోండి అన్న, బాగుంటుంది.
అప్పుడు లారీ అయిపోయిన తర్వాత అది అయిన తర్వాత మనం కదా, అదే పని చేస్తుంది.
రోకో ఫ్లో ఉంటుంది కదా, M45 అయితే ప్రజెంట్ అయిపోయింది. మీకు రోకో ఫ్లో కూడా ఉందా?
లారీస్ ఒకటి, ట్రక్కులు కానీ గిడ్డీలు కానీ
రోకో ఫ్లో కూడా లోపల ఉన్నట్టున్నాయి. రోకో ఫ్లో ఏడున్నది?
పని చేస్తుంది. అదే పని చేయదు.
ఎంత రోకో కానీ రోకో ఫ్లో పైన ఉన్నట్టున్నాయి. మీరు కాయమచ్చకు వచ్చేసి రోకో ఫ్లో ఒకటి, దాని కాంబినేషన్లో మీరు వచ్చేసి M45 రెండు కాంబినేషన్లో వాడుకోండి. తక్కువ ఖర్చులోనే మీకు కంట్రోల్ చేసుకోవచ్చు కాయమచ్చను. ఇక్కడ మీ అన్న మిరపలో పూత బాగా రావాలంటే ఏం స్ప్రే చేయాలి? పూత బాగా రావాలంటే ఇవి ఆర్టిస్టార్ బాగుంటుందండి, మీకు ఫ్లవరింగ్ మీద బాగా పనిచేస్తుంది ఇది. పూత బాగా రావాలంటే ఇది వాడుకోండి, ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టార్. అంటే కొంచెం లైవ్లో ఉన్నవారు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడే యూరియా బండి లోడ్ వచ్చిందండి, ఆ యూరియా దింపాలి ఇప్పుడే. ఆ లోడ్ అదే యూరియా బండి లోడ్ వచ్చింది. ఇంకొక 10 నిమిషాలు అయితే గోదాం కాడికి పోవాలి కాబట్టి ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. లేకపోతే లైవ్ అయిపోయిన తర్వాత కూడా లైవ్ తర్వాత కింద కామెంట్లో చేస్తే కూడా రిప్లై ఇస్తాను నేను. అన్న పూతలు రెడ్గా మాడిపోతున్నాయి. పూత మాడిపోతుందంటే మీకు అది మిర్జీగా ఉన్నట్టు అండి. మిర్జీకు మనకు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. మార్షల్ కానీ, అటాంకు కానీ, మీకు మియోత్రిన్ కూడా బాగానే మిర్చి మీద కూడా పనిచేస్తాయి మియోత్రిన్. ఇంకోటి నీకు అలాంటా కూడా మిర్చి మీద పనిచేస్తుంది. అదే బేర్ కంపెనీ అలాంటో, ఇది కూడా నీకు మిర్చి మీద కొంతవరకు పనిచేస్తాయి కాబట్టి ఇది బాగానే ఉంటుంది. బేరు వాళ్ళది అలాంటో. కాయమచ్చకే చెప్పడం జరిగిందండి అరుణ్ గారు. కాయమచ్చకు వచ్చేసి మీకు M45తో పాటు రోకోఫ్లో కాంబినేషన్ బాగుంది. M45 వచ్చేసి నీకు 200 లీటర్ల నీటికి ఒక 500 500 గ్రామ్స్ సరిపోతుంది. దాంతోపాటు రోకోఫ్లో కూడా ఉంది కానీ మనకు ప్రజెంట్ ఇక్కడ లేదు, నీకు చూపిస్తున్నావు రోకోఫ్లో. ఇక లేదనుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మీకు లస్టర్ కూడా బాగానే ఉంటుంది కాయమచ్చ మీద. ఇంకోటి పూత పింద సమయంలో ఏం లేదండి, మీరు ఒక 20 కిలోల దొడ్డు యూరియా తీసుకొని దాంట్లో కాల్షియం నైట్రేట్ అని ఉంటుంది మనకు. మీకు కాల్షియం కూడా చూపిస్తాను. మన దగ్గర ఎరిస్ కంపెనీ ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి ఇది కాల్షియం అంటే ఇదండి, సిఎన్ అంటాం కదా, ఇది ఎరిస్ కంపెనీ. ఎకరాన ఒక కట్టు తీసుకోండి, 20 కిలోలు ఉంటుంది. ఇది ఒకటితో పాటు దీంతో పాటు ఒక 20 కిలోల యూరియా, దొడ్డు యూరియా తీసుకొని అదున్ని కలిపి చల్లుకొని దాంతోపాటు పైనుంచి స్ప్రేయింగ్ వచ్చేసి మీకు ఈ 13-0-40 స్ప్రేయింగ్ చేసుకో మీదికి. ఇలా పొటాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు కాయ టైంలో కొట్టుకుంటే కాయ సైజ్ మంచిగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది, నాణ్యతగా ఉంటుంది, లోపల గింజ కూడా బరువెక్కే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా అయితే కింద ఇచ్చేది అయితే మాత్రం సిఎన్ ఇస్తుంటాం. సిఎన్తో పాటు లైట్ కింద యూరియా ఇస్తుంటాం కాబట్టి దాంతోపాటు మీదికెళ్ళి కూడా మనం న్యూట్రిన్స్ కొట్టుకుంటే సరిపోతుంది. ఇంకోటి M45 రోగ కలిపి కొట్టి 6 రోజులు అవుతుంది, మళ్ళీ పండుకాయ మీద మచ్చలు ఏర్పడతాయా? కొత్త నీకు ఉన్నటువంటి పాత అలాగనే ఉంటాయండి, వేరే ఇతర కాయలకు రాకుండా ఉండడానికే పనిచేస్తాయి. నీకు వేరే మొక్కలకు వస్తుందో లేదో చూడండి. ఇప్పుడు M45 రోగ కలిపి కొట్టని చెప్తున్నారు కదా, ఆ కాంబినేషన్ ఎవరు చెప్పారు మీకు? మీరు నేను చెప్తేనే కొట్టారా లేకపోతే ఇంకెవరైనా చెప్పడం జరిగిందా? Srinivas Yadav hi bro. Flower drop అవుతుందని చెప్తున్నారు. ఫ్లవర్ డ్రాపింగ్ వచ్చేసి ఏం లేదని నోటీస్ లోపం కాబట్టి మీరు బోరాన్తో పాటు 005234 అని ఉంటుంది. ఆ బోరాన్ ఉన్న రెండు కాంబినేషన్లో కొట్టుకోండి ఫ్లవర్ డ్రాపింగ్ అయితే. అవి కూడా మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది 50 మ్యాక్స్ 005234 అని ఉంది కదా, అది మీరు బోరాన్ 20 కాంబినేషన్ వాడుకోండి. బోరాన్ 20 ఒకటి, 52 34 ఈ కాంబినేషన్లో కొడితే మాత్రం కంపల్సరీ మీకు ఫ్లవరింగ్ డ్రాపింగ్ అని ఎక్కడికక్కడే ఆగిపోతుంది, ఉన్న పూత మొత్తం రాలకుండా ఉండే అవకాశం ఉంటుంది. పూత కూడా మీకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మొద్దుబారిన తోటకి మొద్దుబారిన తోటకి వచ్చేసి మీరు ఏం లేదండి, మోనోను యుమిసాలు కొట్టుకోండి. మోనోను యుమిసాలు కొట్టుకుంటే సరిపోతుంది. పెండల్ కాంబినేషన్ వచ్చేసి పెండల్లో మనకి ఎక్కువ మైత్రి అనేది ఇస్తుంటారు కాబట్టి మైత్రి కాంబినేషన్ వాడుకోవాలండి. అన్న నమస్తే, మా తోటలో కాయమచ్చతో పాటు ఎరుపు వస్తుంది, ఏం కొట్టాలంటే మీకు న్యూట్రిన్స్ లోపం ఉన్నట్టుందండి. దానికి ఏం లేదు, మీరు తోట ఏర్పడుతుంటే పొటాష్ లోపం ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు పచ్చికాయ మొత్తం పండుగ మారుతుంది కాబట్టి ఈ మన పచ్చికాయ అనేది పండుగ మారాలంటే మొక్కకు కావాల్సింది పొటాష్ ఎక్కువ కాబట్టి ఈ టైంలో మీరు మొక్కకు పొటాష్ అనేది మొక్క యొక్క ఆకుల ద్వారా అందిస్తే సరిపోతుంది. దాని ద్వారా నీకు ఈ పండుగ సమస్య కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి పైనుంచి కొట్టేటువంటి పొటాష్ ఉంటుంది, పొటాష్ కొట్టుకోండి మీరు వెళ్ళి, దానివల్ల మీకు పండగ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు దాని కాంబినేషన్లో మీరు కాల్షియం కలుపుకోండి. కాల్షియం మరియు పొటాష్ కాంబినేషన్ వాడుకుంటే మీ కాయమచ్చ కూడా ఆగే అవకాశం అయితే ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి మీకు హ్యూమిక్ యాసిడ్ అనేది మొక్క వేరు వేసి పెరగడానికి పైనుంచి కొట్టేదైతేనో నీకు మొక్క యొక్క కణాలు అనేది విపరీతంగా రావడానికి కూడా పనిచేస్తుంది. హ్యూమిక్ యాసిడ్ అనేది నీకు చెట్టు పెరగడానికి బాగా పనిచేస్తుంది. లోపల చల్లుకునేటువంటి హ్యూమిక్ యాసిడ్ అయితేనేమో నీకు వేరు వ్యవస్థ పెరుగుతుంది, రెండు తీరులో పనిచేస్తుంది నీకు. కాల్షియం రేట్ అంటే మీకు వచ్చేసి నీకు 1200 అట్లా పడుతుంది అండి. మీకు కంపెనీ వాటి రేట్ ఉంటుంది. మన దగ్గర ఎరిస్ కంపెనీ కాబట్టి 1200 పడుతుంది. వేరే కంపెనీలో కూడా ఎక్కువ ఉంటాయి, 1400, 1500, 1600 కూడా ఉంటాయి. టమాటాలో అది మనకు టమాటా విత్తనాల గురించి తెలియదండి, ఎందుకంటే మన సైడ్ ఎక్కువ మెయిన్గా ప్యాడీ ఒకటి, చిల్లీ ఒకటి, కాటన్ ఇవి మూడే ఉంటాయి కాబట్టి టమాటా గురించి అయితే మనకు తెలియదు. మరి ప్లానోపిక్స్ వచ్చేసి నీకు 50 ml సరిపోతుంది అన్న. ప్లానోపిక్స్ వచ్చేసి ఎకరానికి నీకు 20 లీటర్ల పంపుకైనా కూడా 4 ml 5 ml పోసుకోవాలి. మీకు ప్లానోపిక్స్ వచ్చేసి మనకు 100 ml packing ఉంటాయి కదా, ఈ 100 ml packing మనకి 25 పంపులకు వస్తుంది. దీన్ని ఎక్కువ చేసి కొట్టినా కూడా మొక్క చెట్టు మొత్తం అల్లిపోయినట్టు ఉంటుంది, మనకి ఎక్కువ వాడదు దీన్ని. 20 లీటర్ల నీటికి ఒక 5 ml కానీ 4 ml కానీ పోసుకోవాలి అంతే. ఇది మనకు 100 ml వచ్చేసి దాదాపు 20 నుంచి 20 పంపులు చేసుకోవాలి. అంటే 450 లీటర్లకు వాడుకోవచ్చు ఒక ప్లానోపిక్స్ అని వచ్చేది 100 ml. నీకు 120 రూపాయలు పడుతుంది అంతే. రేటు తక్కువనే ఉంటుంది కానీ దీని యొక్క పనితనం కూడా ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఎక్కువ పోసి కొట్టద్దు. మీరే చెప్పారు, ఓకేనండి. మరి చెప్పినటువంటి కాంబినేషన్ ఎట్లుంది? M45 కానీ రోగ కాంబినేషను మీరు కొట్టిన తర్వాత వేరే ఉన్నటువంటి కాయలకి ఏమైనా మచ్చలాగా వస్తుందా, ఆడికి ఆగిపోయిందా? ఇంకోటి అన్న, తామర పురుగు బాగుంటే మీకు మూమెంట్ ఎనర్జీ ఉంది, జంప్ కాంబినేషన్ బాగుంటుందండి. ఇది మూమెంట్ ఎనర్జీ తీసుకోండి, దీంతో పాటు దీంట్లో జంప్ కాంబినేషన్ వాడుకోండి. ఇట్లా ఈ కాంబినేషన్ జంపు మరియు మూమెంట్ ఎనర్జీ కాంబినేషన్ వాడుకోండి మీరు, బాగుంటుంది. ఇంకోటి ఆర్టిస్టర్ కాంబినేషన్లో ట్రిప్స్కు మైట్స్కి చెప్పండి. ఆర్టిస్టర్ కాంబినేషన్లో వచ్చే ట్రిప్స్ మైట్స్కి అయితే మీకు కీఫోన్ తీసుకోండి అన్న, కీఫోన్ బాగుంటుంది మీకు కాంబినేషన్. తామర పురుగు బాగుంటే ఇవ్వదాకా చూపించిన మూమెంట్ ఎనర్జీతో పాటు అది తీసుకోండి. కీఫోన్ తీసుకోండి అన్న మీరు, రవి అని ఉంది ఆర్టిస్టర్ కాంబినేషను.
అన్న వచ్చిరా? ఈ అమలు వస్తే పోవాలి. ఇప్పుడు లారీ వచ్చిందని యూరియా లోడ్ వచ్చింది, దింపడానికి పోవాలి. సెఫినా కాంబినేషన్ అంటే జంప్ కాంబినేషన్ బాగుంటుందండి మీకు.
అడుగు.
ఇలా ఇవి కీఫోన్ కాకుండా ఇంకేమైనా ఉంటే చెప్పండి బ్రదర్.
ఏం చేస్తావు?
అంటే మీకు సమస్యకు మందు చెప్తున్నానండి, మీకు వేరే అంటే కీఫోన్ కాంబినేషన్ బాగుంటుంది, ఆర్టిస్టర్ కీఫోన్ కాంబినేషన్ బాగానే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను మీకు. మీకు ట్రిప్స్ మ్యాట్స్ పోవాలంటున్నారు కాబట్టి. ఒకటి బూడిదకు పండు మచ్చక, బూడిదకు అయితే నీకు ఇది బాగుంటుందండి. ఇండెక్స్ మైక్రోబుటాన్ టెక్నికల్, ఇది బూడిద తెగులుకు పనిచేస్తుంది, కాయ మచ్చ పనిచేస్తుంది, ఆకు మచ్చ పనిచేస్తుంది, బాగుంటుంది. కొట్టుకోవాలనుకుంటే ఇది కొట్టుకోండి మీరు. బూడిద అరుణ్ గారు బూడిద తెగులుకు ఇండెక్స్ బాగుంటుంది, ఇది వాడుకోండి మీరు. బూడిద తెగుల మీద కాయ మచ్చ మీద కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అది మీకు. డెలిగేట్ జంప్ ఎందుకండి, డెలిగేట్ కూడా తామరపురుకే పనిచేస్తుంది కదా మీకు. జంప్ అవసరం లేదు, వచ్చే ఖర్చు వృధా ఖర్చు అది. మీకు జంప్ అవసరం లేదు. డెలిగేట్ అనేది నీకు ఆల్రెడీ తామరపురుగు పనిచేస్తుంది. క్రాప్ మ్యాక్స్ను ఆ డెలిగేట్ కొట్టుకోండి పర్లేదు. డిసైడ్ అనేది నీకు డ్రైఫెథన్ టెక్నికల్ అండి, అది మనకు పెగాసస్ టెక్నికల్, దాంతోపాటు ఎటోఫెనఫాక్సన్ టెక్నికల్ ఏమో ఉంటుంది. అది నీకు లైట్గా నల్లి మీద పనిచేస్తుంది. అది నీకు తెల్లదోమ సమస్య మందే కదా. ఒకటి అన్న పూత మందు ఆల్రెడీ నేను చెప్పడం జరిగిందండి మీకు. వించిని ఉంటే తీసుకోండి, బాగుంటుంది మీకు. ఇది అదే వించిను ఫ్లవరింగ్ మీద బాగా వస్తుంది మీకు ఇది. ఇది అదే పూత బాగా రావాలంటే ఇది వాడుకోండి. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి యుమిసాల్ అనేది ప్రజెంట్ అయిపోయిందండి మీకు మన దగ్గర. ఇది అదే యుమిక్ అనేది ఉంది. ఇది ఇంకోటి ఆల్రెడీ మోనో యుమిసాల్ స్ప్రే చేసిన గ్రోత్ లేదా? లేదండి, దాంతో కంపల్సరీ గ్రోతింగ్ అయితే వస్తుంది. మీరు అక్కడ దానికి ఎంత మోతాదులో వాడడం జరిగింది? నాగరదాటి ఇటుకల కంపల్సరీ మోనో యూమిసాల్ తోటి గ్రోతింగ్ ఉంటుంది. ఫ్లవరింగ్ లేదంటే ఇదేనండి, ఇవరకు చంపిన వించువిని వాడుకోండి. ఫ్లవరింగ్కు వించువిని వాడుకుంటే ఫ్లవరింగ్ బాగా వస్తుంది మీకు. ఇలా అమినో యాసిడ్ ఎక్కువ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి కాబట్టి బాగుంటుంది మీకు. వించువిని అనేది పూత మీద బాగానే ఉంటుంది, వాడుకోవాలనుకుంటే ఇది వాడుకోండి. సరేనండి, ఇక అమ్మాలో వచ్చారు, లారీ గోదాం కాడికి వెళ్ళాలి. మీకు కొంతమందికి రిప్లై చేయకపోవచ్చు, రిప్లై అయిన వారైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైవ్ అయిపోయిన కింద కామెంట్లు అడగండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే లైవ్ క్లోజ్ చేస్తాను, మళ్ళీ సాయంత్రం కానీ రేపు కానీ లైవ్ చేస్తాను. ఇప్పుడు మనకు లారీ వచ్చింది కాబట్టి అమ్మలో వచ్చారు, వాళ్ళ దగ్గర పోవాలి. సరేనా? మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.